జెన్యునిటీ, డెడికేషన్, కమిట్మెంట్, పర్సిస్టెన్స్ అనేది సక్సెస్ ఎలా తెస్తుంది అన్నదానికి ఒక చిన్న ఉదాహరణ మీకు ఈ వీడియో రూపంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నా. Surarai Potru అని ఒక Tamil film, G R Gopinath Deccan airline సంబంధించినటువంటి వ్యవస్థాపకులు, ఆయన బయోగ్రఫీకి సంబంధించినటువంటి పుస్తకం సింప్లీ ఫ్లై. సో ఈ పుస్తకం ఆధారంగా ఇప్పుడు మనం చెప్పినటువంటి surarai potru అనే ఒక సుధా కొంగరు మహిళా డైరెక్టర్ ఫిలిం తీయడం జరిగింది, మనకు కనిపిస్తుంది వెనక. సో ఫిలింకు ఎన్ని అడ్డంకులు వచ్చినాయంటే, కరోనా వచ్చింది, విడుదల చేసే పరిస్థితి లేదు అనుకున్నటువంటి టైంలో తప్పని పరిస్థితిలో అడ్డంకులను కూడా అవకాశాలుగా మలుచుకోవాలని నాడు ఏం చేశారంటే అమెజాన్లో ఓటీటీ రూపంలో దాన్ని విడుదల చేశారు surarai potru అనే ఫిలింని. సో చిన్నది ఓటీటీలో విడుదల చేయాలంటే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు, కొంత చాలా మానసికంగా బాధ అనిపిస్తుంది. అయినా కూడా వాళ్ళు చేసిర్రు, పెద్ద మనసుతోటి చేసిర్రు, ఒక భారీ సక్సెస్ తెచ్చుకుర్రు ఓటీటీలో కూడా. అయితే రీసెంట్గా జాతీయ చలనచిత్రోత్సవ అవార్డులు అందించినప్పుడు అనేక థియేటర్లో విడుదలైనటువంటి ఫిలిమ్స్తో పోల్చినప్పుడు ఈ surarai potru అనే ఫిలింకే అత్యధిక జాతీయ చలనచిత్రోత్సవ అవార్డ్స్ దక్కినాయి. ఒకటి ఉత్తమ నటుడు, రెండు ఉత్తమ నటి, మూడు ఉత్తమ స్క్రీన్ ప్లే, నాలుగు ఉత్తమ గాయని, ఐదు ఉత్తమ చిత్రం. ఐదు జాతీయ అవార్డ్స్ అందుకొని భారతదేశంలో టాప్ ప్లేస్లో నిలిచినటువంటి సినిమా. అయితే ఉత్తమ నటుడు సూర్య, ఇందులో ఉత్తమ నటి అపర్ణ బాలమురళి, ఉత్తమ స్క్రీన్ ప్లే ఇదే సినిమాకు డైరెక్టర్గా పనిచేసినటువంటి సుధా కొంగరి ఉత్తమ స్క్రీన్ ప్లేలో అవార్డు దక్కింది. ఇక ఉత్తమ నేపథ్య గాయనికి కూడా, ఉత్తమ చిత్రానికి కూడా ఇదే సినిమాకి వచ్చింది. సో అంటే ఒక బిగ్ స్క్రీన్లో రావాల్సినటువంటి ఫిలిం చిన్న స్క్రీన్లో వచ్చినప్పుడు కూడా ఈ సక్సెస్ అనేది వచ్చింది. ఎందుకు ఈ స్థాయిలో గుర్తించబడ్డది అని అంటే, మీలో జెన్యునిటీ ఉంటే, మీరు నిజంగా డెడికేషన్తో వర్క్ చేస్తే మట్టిలో ఉన్న మాణిక్యం మాణిక్యమే అవుతుంది, ఎక్కడ ఉన్నా ఏదో రోజు వెలుగులోకి వస్తుంది. సో దానికి ఒక చిన్న ఉదాహరణగా ఈ surarai potru అనే ఫిలిం చెప్పుకోవచ్చు. తెలుగులో కూడా ఆకాశమే నీ హద్దురా అనే పేరిట ఇది రీమేక్ అయింది, చాలామంది ఆల్రెడీ చూసి ఉంటారు. సో ఎక్కడో ఎవరో పెద్దగా మనం ఇన్స్పిరేషన్ కాదు, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలే, మన పక్కన ఉన్నటువంటి అంశాలే, మనకు మనతో ఉన్నటువంటి వాళ్ళే మన ఇన్స్పిరేషన్గా చెప్పుకోవచ్చు. మరొక మంచి అంశంతో మరింత మిమ్మల్ని ఉత్సాహపరుస్తూ మరొక వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.